దాన్ని ముఖం అందవికారంగా ఉంది, భయంకరంగా ఉంది, కళ్ళు రెడ్ కలర్స్, ఆ చేతి గోల్ నుంచి బ్లడ్ కారుతుంది. అలాంటి వ్యక్తి నన్ను ఏం చేసిందంటే నా జబ్బ పట్టుకుని ఆకాశంలో గద్దెని తీసుకెళ్తున్నట్టుగా తీసుకెళ్ళిపోయి, ఇందుకీ నాకు జరిగిన సంగతి అంటే ఆ దెయ్యంతో నేను పోట్లాడుతున్నాను, దెయ్యాన్ని కొడుతున్నాను తప్ప బయట జరిగే విచిత్రం ఏంటంటే మా అమ్మగారిని కొడేస్తున్నాను.
కొట్టేసి చెప్పారు.
ఎలా జరుగుతుంది? వీడికి కామిని పట్టుకుంది. కామిని పట్టుకుందంటే మా నాన్నగారు ఏం చేశారంటే వెంటనే నన్ను ఏలేశ్వరం తీసుకెళ్లారు సాహిబ్ గారి దగ్గరికి. రచ్చబ కట్టించారు, తగ్గిపోద్ది అన్నారు. వచ్చాను. ఆ రోజు కొడేశాను అందరిని. గుండె కింద కామిని ఉంది కాబట్టి శుద్ర పూజ చేయాలి, రాత్రి పన్నెండు గంటలు తీసుకురండి, ఒక పందిని తీసుకురండి అన్నారు.
కొట్టాను.
ఆ పందిని తీసుకొచ్చారు, నా ముందే బలి ఇస్తారు. దాని రక్తంతో నాకు బొట్లు పెట్టి నాన్న అలవాటు చేశారు. పెద్ద వాళ్ళు ఏం చేశారంటే ప్రతిరోజు వీడితో దెబ్బలు తినడం ఎందుకు, అందుకని నేను నా గురించి స్ట్రాంగ్గా ఒక పట్టి మంచం తయారు చేశారు.
మా కుంభం తయారు చేశారు.
పట్టి మంచం. ఆ పట్టి మంచానికి కాలుకి రెండు కాళ్ళకి రెండు రిబ్బన్లు, రెండు చేతులకి రెండు రిబ్బన్లు కట్టేసేవారు అనమాట. అప్పుడు నా వయసు ట్వంటీ వన్ ఇయర్స్. నా సాక్ష్యాన్ని మీకు చెప్పడానికి అవకాశం ఇచ్చినటువంటి దేవాదేవునికి నా హృదయపూర్వకమైన నమస్కారం తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ సాక్ష్యాన్ని మీ అందరూ వినుటకు అవకాశం కల్పించినటువంటి బ్రదర్ రాజు గారికి కూడా నా హృదయపూర్వక వందనాలు. నాది నా పేరు తాళబతల సత్యబాబు. దేవుళ్ళో నా పేరు జాషువా. మాది జి రాగంపేట గ్రామం, అంటే సామర్లకోట నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మాది విశ్వబ్రాహ్మణ కుటుంబం నేపథ్యం నుంచి వచ్చిన వాడిని. మా నాన్నగారు తాళపత్రుల ప్రకాశ్రావు గారు, నలుగురు అన్నదమ్ములు, ఒక చెల్లి. చివరిగా నేను లాస్ట్ నాలుగవ వ్యక్తిని నేను. అయితే మా కుటుంబం అంతా కూడా విశ్వబ్రాహ్మణ కుటుంబం ప్రకారం జీవిస్తూ ఉండేవారు. మా ఇంట్లో వీరభద్ర పుట్టలు ఉండేవన్నమాట. చిన్నప్పటి నుంచి నేను కూడా ఎంతో భక్తితో ఫస్ట్ క్లాస్ నుంచి కూడా మా ఇంట్లో గేదెలు పాడి ఉండేది. ప్రతిరోజు మడి కొట్టుకుని స్నానం చేసి ఆ గేదె పాలు తీసుకుని ఆ వీరభద్రుడు పుట్టలు ఉండేవన్నమాట. పెద్ద పుట్టలు మా ఇంట్లో గది ప్రత్యేకంగా పుట్టలు ఉండేవన్నమాట. ఆ పుట్టల్లో గుడ్లు వేసేవాడిని, పాలు వేసేవాడిని. ప్రతిరోజు పాలు తీసుకుని పెట్టుకెళ్ళి అక్కడ పెట్టడం, ఆ దేవునికి నైవేద్యం చేయడం, తర్వాత పూలన్నీ కూడా పుట్టల మీద జల్లడం అన్నీ చేస్తూ ఉండేవాడిని. అనేక విగ్రహాల పుట్టలు ఉండి, అంటే మా కుటుంబ నేపథ్యం అది. అయితే అలా జరుగుతున్న సందర్భంలో నేను టెన్త్ క్లాస్ ఫస్ట్ క్లాస్ వచ్చింది, ఇంటర్మీడియట్ కూడా ఫస్ట్ క్లాస్. నేను అనుకునేవాడిని, నేను చేస్తున్న భక్తి నన్ను నాకు మంచి రిజల్ట్ ఇస్తుంది అనుకునేవాడిని. అలా జరుగుతున్న సందర్భంలో డిగ్రీ ఫైనల్ ఇయర్కి వచ్చాను. అంటే దగ్గరగా నా ఏజ్ ట్వంటీ వన్ ఇయర్స్.
అప్పటికి మా పెద్దన్నయ్య గారు తాళబత్తుల సోమేశ్వరరావు గారు అయినా దేవుని నమ్ముకున్నారు. ఆయన చెప్తూ ఉండేవారు, చర్చికి రా అని చెప్పేసి అంటూ ఉండేవారు. కానీ యేసుప్రభు మానవుల దేవుడు, నువ్వెందుకు వెళ్ళారా బాబు అని చెప్పేసి నేను చాలా వల్గర్గా మాట్లాడేవాడిని. నాకు విలువ తెలియకుండా మాట్లాడేవాడిని, వాళ్ళని దూషిస్తుండేవాడిని అనమాట. ఇదే కాదు నేను చెప్పిన మాట చిన్నది, కానీ ఇంకా ఎక్కువగా వాళ్ళని దూషిస్తూ వాళ్ళని లేనిపోని మాట్లాడుతుండేవాడిని అనమాట. ఒకరి భాషను పలుకుతుండేవాడిని. ఆయన పాపం వాళ్ళు చాలా శాంతంగా ఉండి చెప్తుండేవాడు. అయితే ఒకనొక టైం వచ్చింది, డిగ్రీ ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ రాస్తుండగా మా నాన్నగారు కార్పెంటర్ వృత్తిరీత్యా వడ్డింగ్ మేస్త్రి, ఆయన విశ్వ బ్రాహ్మణ కుటుంబం కాబట్టి వడ్డింగ్ పని చేస్తూ ఉండేవారు. రెండేళ్ల బళ్ళకి పుటీలు ఆకులు కొన కోయించేవారు అనమాట. కోయిస్తున్నప్పుడు ఏమైందంటే ఒకరోజు చెట్లు కొన్నారు మా ఊర్లో. అత్త కోడల చెరువు అని ఉంది మా జీ రాగంపేట గ్రామంలో. చెరువు పక్కన రెండు వేప చెట్లు ఉంటాయన్నమాట. అయితే మా నాన్నగారు అక్కడ చెట్లు కొన్నారు, కోయి కొడేశారు చెట్లు. మధ్యాహ్నం టైంలో వాళ్ళు ఏం చేస్తారంటే, నువ్వు అక్కడ కొద్దిసేపు కాపలా ఉండు, మీ ఇంటికి వెళ్ళి భోజనం చేసి వస్తాం అన్నారు. సరే అని చెప్పేసి మధ్యాహ్నం పన్నెండున్నర సమయానికి degree final year exam reason కన్నా హాలిడేస్ ఇచ్చారు కాబట్టి నేను ఇంటి దగ్గర ఉన్నాను. ఆ టైంలో నేను వెళ్ళి ఆ చెరువు కొట్టిన ఆ చెట్ల నీడలో పడుకున్నాను. అయితే మా నాన్నగారు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. నేను అక్కడ వెళ్ళి కూర్చుండగా నాకు నిద్ర పడేసింది. అది సమ్మర్ సీజన్, మా దగ్గరగా మార్చి ఎండింగ్ అన్నమాట. ఆ టైంలో నాకు తెలియకుండా నిద్ర పడేసింది హాయిగా. ఇందులో మా నాన్నగారు వచ్చారు, లేపారు, ఎవరు నువ్వు ఇంటికి వెళ్ళిపో, మేము ఉంటాంలే అన్నారు. అంటే నేను ఇంటికి వచ్చేసాను. అది రెండు వేల ఒకటి రెండు వేల ఒకటి సంవత్సరం. ఆవిడ బయట అంత ప్రశాంతంగా ఉండేది, ఏ విధమైన దోమల సమస్య ఉండేది కాదు. ఆ సందర్భంలో నేనేం చేస్తానంటే యథా యథావిధిగా భోజనం చేసిన తర్వాత ఈవినింగ్ సెవెన్ ఆ టైం కల్లా అప్పుడప్పుడు చదువుకున్న అలసటని బట్టి పడుకున్నా. ఆ సందర్భంలో నాకు తెలియని ఒక వ్యక్తి, అప్పటివరకు నేను ఎప్పుడు చూడని వ్యక్తి, ఒక ఆమె చాలా తెల్లని వస్త్రాలు ధరించుకుంది. అందం, దాన్ని ముఖం అందవికారంగా ఉంది, భయంకరంగా ఉంది, కళ్ళు రెడ్ కలర్స్, ఆ చేతి గోల్ నుంచి బ్లడ్ కారుతుంది. అలాంటి వ్యక్తి నన్ను ఏం చేసిందంటే నా జబ్బ పట్టుకుని ఆకాశంలో గద్దెని తీసుకెళ్తున్నట్టుగా తీసుకెళ్ళిపోయి కాకినాడ బీచ్ లాంటి ఒక ప్రాంతంలో నన్ను పడవేసింది అనమాట. పడవేస్తే నాకు కనిపిస్తుంది, ఎవరు కనిపిస్తలేదు. ఆ రెడ్డిస్ కలర్ కళ్ళలోంచి వచ్చిన కాంతిలో ఆమె కనిపిస్తుంది తప్ప అదంతా సముద్రపు అలలు, ఇసుక అంతా నన్ను కొడుతూ ఉంది, నేను ఆమెను కొడుతూ ఉన్నాను. కానీ బయట జరుగుతున్న సందర్భం ఏంటంటే మా అమ్మగారిని పిలిచానట. ఏమనంటే అమ్మ అని పిలిచానట. అంటే మా అమ్మగారు ఏరా బాబు అని వస్తే నేను ఆమెను కొట్టడం మొదలెట్టాను. ఆ వీధి నుంచి రెండో వీధికి తల్లు కొట్టుకుంటూ వస్తూ ఉన్నాను. ఆ పక్కన ఉన్నటువంటి మా ఇరుగు పొరుగు జనాంగం ఏం చేస్తారంటే ఒక దగ్గరగా ఇద్దరు ముగ్గురు పట్టుకున్నారు, వాళ్ళని వెంటనే తోస్తానట. ఒక పది మంది పట్టుకున్నారు, వాళ్ళని తోస్తానట. ఒక ఇరవై మంది పట్టుకుంటే ఆగినట.
ఇంతకీ నాకు జరిగిన సంగతి అంటే ఆ దెయ్యంతో నేను పోట్లాడుతున్నాను, దెయ్యాన్ని కొడుతున్నాను తప్ప బయట జరిగే విచిత్రం ఏంటంటే మా అమ్మగారినే కొడేస్తున్నాను. ఇలా జరుగుతున్నప్పుడు ఏం చేశారంటే పట్టుకున్న తర్వాత అడిగారు, ఇలా ఇలా అన్నాను అంటే ఈ దెయ్యం పట్టుకుంది అన్నారు. అప్పుడు మా అమ్మ మీదకి, మా ఇంట్లో వీరభద్రుడి పుట్టలు ఉండి మా అమ్మగారి మీదకి దేవతలు వచ్చి పూనేసి చెప్పారు, వీటికి కామిని పట్టుకుంది. కామిని పట్టుకుందంటే మా నాన్నగారు ఏం చేశారంటే వెంటనే నన్ను ఏలేశ్వరం తీసుకెళ్లారు సాయిబు గారి దగ్గరికి. రచ్చబ కట్టించారు, తగ్గిపోద్ది అన్నారు. వచ్చాను. ఆ రోజు కొడేశాను, అందరిని గుండె కింద కొట్టాను. ఏంటంటే పిలిచేవాడిని, వాళ్ళు వచ్చేవారు, కొట్టడం మొదలెట్టేవాడిని. కానీ ఒకళ్ళు పట్టుకుంటే ఆగేవాడిని కాదు, పది ఇరవై మంది పట్టుకుంటే కానీ ఆగేవాడిని కాదు. అంత శక్తి నాలో ఉండేదన్నమాట. కానీ ప్రతిరోజు అదే ప్రాసెస్ జరుగుతుంది. ఎంతోమంది భూత వైద్యుల దగ్గర తీసుకెళ్లారు. ఒక ఆయన ఏం చేస్తారంటే రంపచోడవరం అవతలన్నమాట. ఆయన ఈయన మీద శుద్ర పూజ జరిగింది, కామిని ఉంది కాబట్టి శుద్ర పూజ చేయాలి, రాత్రి పన్నెండు గంటలు తీసుకురండి, ఒక పందిని తీసుకురండి అన్నారు. ఆ పందిని తీసుకొచ్చారు, నా ముందే బలి ఇస్తారు. దాని రక్తంతో నాకు బొట్లు పెట్టి నాన్న అలవాటు చేశారు, పెద్ద కుంభం తయారు చేశారనమాట. ఆ రోజు నైట్ తీసుకెళ్ళి బయట పారేసడం జరిగింది. కానీ ఆ రోజు కూడా ఆ దెయ్యం నన్ను వదలలేదు. ఆ రోజే యథావిధిగా వస్తుంది, నన్ను కొట్టడం మొదలెట్టింది. ఇలా జరుగుతున్నప్పుడు వాళ్ళు ఇంకా విసుగు చెందారనమాట. ప్రతిరోజు ఈదిలో ఎవరిని కొట్టడం స్టార్ట్ చేసేవాడిని. ఎవరైనా అయ్యో కుర్రాడు చాలా నెమ్మది కదా పలకరిందామని వస్తుంది అనుకోండి, నేను ఆ రోజు నైట్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏంటి నువ్వు నా దగ్గరకు వస్తావా, అతను పలకరిస్తావా అని చెప్పేసి పడుకుంటే కొట్టేవాడినట్టు నా రూపంలో వెళ్ళి వాళ్ళు ఎవరు చెప్పుకోలేక మా ఈదిలో ఎవరు కూడా నాతో మాట్లాడమనేస్తారు. మా ఇంట్లో వాళ్ళు ఏమనుకున్నారంటే అయ్యో వీడికి ఏదో మెంటల్ వస్తుంది, డిగ్రీ ఫైనల్ ఇయర్ కదా, ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నాడు కదా, కాబట్టి వీడిని స్టడీ మానిపించాలని చెప్పేసి కాలేజీకి వెళ్ళదని చెప్పేశారు. కాలేజీకి వెళ్ళడం మానేసాను, బుక్స్ కూడా చదవద్దన్నారు. బుక్స్ చదవడం మానేశాను. ఇంకేంటి ఆల్టర్నేటివ్? అప్పుడు చెప్పింది ఏంటంటే ఈ అబ్బాయికి ఈ భక్తి సరిపోదు, ఎక్కువ భక్తి చేయించాలి అన్నారు. అయితే ఆ భక్తి ఏంటంటే శనివారం నాడు వెంకన్న బాబు పూజ మా ఇంట్లోనే, ఆదివారం చర్చికి వెళ్ళడం మనకి ఇష్టం లేదు కాబట్టి చర్చికి వెళ్ళేవాడిని కాదు, సోమవారం ఎర్రబొద్దులు మా ఇంట్లోనే, మంగళవారం మన సామర్లకోట పాత పోలీస్ స్టేషన్కి ముందున్న స్వయంభూ అని చెప్పేసి చిన్న ఆంజనేయ స్వామి గుడి ఉండేది. స్వయంభూ అని ఆయన పేరు, అంటే అలా పుట్టాడు ఆయన, అక్కడే యేసుప్రభు వారు వెలిసారని. మంగళవారం అక్కడికి వెళ్ళేవాడిని. నెక్స్ట్ బుధవారం ఎక్కడికి వెళ్ళేవాడిని కాదు. కానీ నెక్స్ట్ వారం పెద్దాపురం ఎంఆర్ఓ ఆఫీస్కి ఆపోజిట్లో సాయిబాబా గుడి ఉంటుంది, అక్కడికి వెళ్ళేవాడిని. తర్వాత శుక్రవారం మన సామర్లకోట వంటి దుర్గమ్మ తల్లి గుడి, అంటే పెద్ద ఆంజనేయ స్వామి గుడికి డౌన్లో ఉంటుంది అన్నమాట, అక్కడికి వెళ్ళేవాడిని. శనివారం అయితే ఇంట్లోనే, అంటే ఒక ఆదివారం బుధవారం తప్ప అన్ని వారాలు చేసేవాడిని. మా నాన్నగారు ఏం చేసేవారంటే ప్రతిరోజు నాకు యాభై రూపాయలు బేట ఇచ్చేవారు. కొబ్బరికాయకి ట్వంటీ ఫైవ్ రూపీస్, అంటిపళ్ళు అగరొత్తులు దక్షిణానికి యాభై రూపాయలు బేట అన్నమాట.
అలా చేస్తూ ఉండేవాడిని. ఓ రచ్చబొగులో కడేస్తారు. నా కాళ్ళకి చేతులకి తాళ్ళు ఉండేవి అన్నమాట. రచ్చ రేగులు ట్వంటీ ఫైవ్ రచ్చ రేగులు ఉండేవి. అవి పడుకోలేకపోయేవాడిని, ఎక్కడ పడితే అక్కడ గుచ్చిపోతుండేవి అన్నమాట అవి. అయినా ప్రతిరోజు నా దగ్గరకు వస్తూ ఉండేది ఆ దెయ్యం, నన్ను కొడుతూ ఉండేది. ఇంకా ఇలా జరుగుతున్న సందర్భంలో మా వాళ్ళు ఏం చేస్తారంటే, ప్రతిరోజు వీడితో దెబ్బలు తినడం ఎందుకు, అందుకని నేను నా గురించి స్ట్రాంగ్గా ఒక పట్టి మంచం తయారు చేశారు. పట్టి మంచం. ఆ పట్టి మంచానికి కాలుకి రెండు కాళ్ళకి రెండు రిబ్బన్లు, రెండు చేతులకి రెండు రిబ్బన్లు కట్టేసేవారు అనమాట. అప్పుడు నా వయసు ట్వంటీ వన్ ఇయర్స్. కరెక్ట్గా సాయంత్రం ఫైవ్ థర్టీ కల్లా భోజనం పెట్టేస్తారు. వన్ టూ కంటే వెళ్ళి వచ్చామని వారు మెలుగుకున్నప్పుడు సాయంత్రం ఆరు గంటలకల్లా ఒక రూమ్లో పెట్టి ముందే కడేసేవారు. కడేసి పడుకునేవారు వాళ్ళు హ్యాపీగా. కానీ ప్రతిరోజు ఏడున్నర ఎనిమిది ఆ సమయానికి అది వచ్చేసేది, కొడుతూ ఉండేది, నేను అరుతుండేవాడిని. వీళ్ళు అనుకునేవారు, ఓహో దయ్యం వచ్చి ఉంటుంది లేక ఆమెనే కదా అనుకునేవారు. అది అది ఒక అరగంట సేపు కొడేస్తుంది, పోతుండేది. ఈ రచ్చబొగ్గులు అలా ఉండి ప్రతిరోజు నేను చేసే పూజలు అంటే వేరొక దే దేవుళ్ళని కానీ వేరొక దేవతలు కానీ ద్వేషించాలని కానీ దూషించాలని కానీ నా భావం కాదు. కానీ ఏంటంటే మనకు జరిగిన సంఘటన యథార్థంగా చెప్పడమే దేవుని సన్నిధిలో నాకు దేవుడిచ్చిన వరం. కాబట్టి ఇన్ని చేస్తున్నప్పటికీ కూడా ట్వంటీ వన్ ఇయర్స్ అంటే ఫస్ట్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు కూడా నేను ఏసై కానీ ఎవరికైనా స్థానం లేదు. ఒకటి ఏసై దగ్గర నేను వెళ్ళలేదు. నాకు చివరిగా ఒక ఆలోచన వచ్చింది. మా నాన్నగారు ఏమన్నారంటే, చెల్లికని డబ్బులు ఒక యాభై వేలు తెస్తాం, వీడికి ఎంతైనా ఖర్చు పెడదాం అనుకున్నారు. ఇంతలో మా ఇంట్లో మా అమ్మగారి మీద చేరబద్దులు వచ్చి అన్నారు, లేదంటే వీడికి కామిని పట్టుకుంది, ఈ అబ్బాయికి క్షుద్ర పూజల వల్ల కాదు, ఏర్భద్ర సంబరం చేయిస్తే ఆ దెయ్యం పోతుంది అన్నారు. అంటే యాక్చువల్గా మాది విశ్వబ్రాహ్మణ కుటుంబం కాబట్టి మా నా మ్యారేజ్ అవ్వితే మా ఇంట్లో ఎవరి మ్యారేజ్ అయినా అయితే ముందుగా వీరభద్ర సంబరం చేస్తారు, అది ఆనవాయితీ. కానీ నా విషయంలో ఏం చేస్తారంటే, దేవుళ్ళు వచ్చి చెప్పారు కాబట్టి చేయించాలని చెప్పేసి ఒక దగ్గర ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఖర్చు పెట్టి రెండు ప్రభలు, అంటే వీరభద్ర సంబరానికి రెండు ప్రభలు ఉంటాయి, ప్రభలలో ఉంటాయి, అవి తెచ్చి తెప్పించారు. నేనే ఊరంతా పలికి మోస్తాను. అందరూ అడుగుతున్నారు ఈ అబ్బాయికి మ్యారేజ్ అని చెప్పేసి. కాదండి, దెయ్యం పట్టుకుంది, అది పోవాలంటే వీరభద్ర సంబరం చేయించాలి, అందుకని చేస్తున్నాను అన్నారు. సరే మంచిదే, ఆ రోజే హ్యాపీ, సంబరం జరిగిపోయింది, అందరూ చేస్తారు, వెళ్ళిపోయారు. కానీ ఆ రోజు ఏమైందంటే తెలుసా, నన్ను కట్టడం మానేస్తారు. ఎందుకంటే మా వాళ్ళకి నమ్మకం వీరభద్రులు అంటే, ఓహో మంచిగా ఖర్చు పెట్టాం, మంచిగా భోజనం పెట్టాం, మంచిగా ఊరంతా తిరిగాడు, ఈరోజు పల్లకి మోసాడు, దేవుణ్ణి మోసాడు, కాబట్టి వీటి మీద దెయ్యం ఎందుకు ఉంటుంది, పోతుందని చెప్పేసి ఆ ఆలోచన.
కట్టడం మానేశారు. ఫ్రీ బర్డ్, ఆమె ఫ్రీ బర్డ్, రసరేగులు ఉన్నాయి, ఏమన్నీ ఉన్నాయి, అయిపోయింది. ఆ రోజే మళ్ళీ వచ్చేసింది. ఆ రోజు బకెట్ ఇచ్చి కొడుతున్నాను నేను. అందరిని మా అమ్మగారిని పిలిచాను, ఏరా బాబు అంటే మామూలుగా పిలిచాను అనుకున్నారు, కొట్టడం మొదలుపెట్టా. ఇందులో మా అన్నయ్యలు అందరూ నలుగురు అన్నయ్యలు, ముగ్గురు అన్నయ్యలు అనమాట. మా అందరు చేతులు పట్టుకున్నారు, బకెట్ ఇచ్చి కొట్టేస్తున్నాను వాళ్ళతో. బకెట్తో కొడుతుంటే బకెట్ పగిలిపోయింది అనమాట అది. ఆ రోజు మా నాన్నగారికి నోటం కూడా డ్యామేజ్ అయ్యింది. ఎందుకంటే నేను కొట్టడం తండేస్తాను ఆయన్ని ఎదురుకుంటూ వస్తే. అలాంటి సందర్భంలో ఇంకా నాకు అనిపించింది, ఇదేంటి మన చిన్నప్పటి నుంచి ఫస్ట్ క్లాస్ నుంచి పూజించిన దేవుడు ఏంటి ఇలా చేశాడు అని కొంచెం వేదన కలిగింది. అయినప్పటికీ మా నాన్నగారు అన్నారు, వద్దు వద్దు, వీడికి దెయ్యం కాదు ఏటో కాదు తెలియదు, కానీ ఏర్బద్దులు ఉన్నారని అనుకుంటున్నాను, కానీ ఏంటి ఇలా జరిగిందని ఆయన వేదన చెందేస్తున్నారు, డబ్బులు అయిపోయి అన్ని కష్టాలు పడుతున్నాం, ఎన్ని చోట్ల తిరిగినా, ఎన్ని మంత్రాలు చేసినా, ఎన్ని చేతపడి శక్తుల నుంచి విడిపించాలని చేసినా ఏంటి ఫలితం లేదని చెప్పేసి చాలా వేదన చెందారు. ఫైనల్గా వాళ్ళు అనుకున్నది ఏంటంటే, ఈయన్ని వైజాగ్ మెంటల్ హాస్పిటల్లో పెడేద్దాం, వైజాగ్ మెంటల్ హాస్పిటల్లో పెడేస్తే వాళ్ళే చూసుకుంటారు, మనం చేయవలసిన పని చేసాం, డబ్బులు వెనక్కి వచ్చే పని అన్నారు. నేను ఒకటి డిసైడ్ అయిపోయాను, వైజాగ్ హాస్పిటల్లో పెట్టేస్తే వాళ్ళు కరెంట్ పెట్టేస్తారు, కాదు ఇంట్లో ఎస్కేప్ అయిపోదాం నేను అనుకుని నేను ఈ ప్లానింగ్లో నేనున్నాను. అయితే మళ్ళా వచ్చాడు దేవుళ్ళ మా పెద్దన్నయ్య, ఓరు బాబు ఇప్పటికైనా రారా, నువ్వు చేయవలసిన పనులన్నీ చేస్తావు, నువ్వు పూజించవలసిన దేవతలను పూజించావు, నీకు చేయవలసినటువంటి వీరభద్ర సంబరం కూడా చేయించారు కదా, ఒక్కసారి సమయం రా బాబు నాకు అన్నారు. ఎందుకో ఆ రోజు అవును, ఒకటి ముస్లిం దేవుడు ఆయన ఉన్నాడు, మహమ్మద్ పాగత్ గారు ఉన్నారు, ఒకటి యేసుప్రభు గారు ఉన్నారు, ఎందుకు వచ్చింది, ఎన్నాళ్ళు నేను బాధపడ్డాం కదా, ఇల్లే వదిలేసి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను కదా, సరే వీడు ఒక మాట పాటిందాం అని చెప్పేసి అనుకున్నాను. అయితే వాళ్ళ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఆ సండే ఆ రోజు అడిగాడట, అయ్యా పాస్టర్ గారు మా తమ్ముడికి ఇలా దెయ్యం పట్టుకుందండి అంటే రమ్మనండి అన్నారట. అయితే నేను మీ పాస్టర్ గారు అయితే పొద్దున కూర్చోబెడతారు, సాయంత్రం ఒకలా కూర్చోబెడతారు రెండు మూడు గంటలు, నాకు అంత ఓపిక లేదు, లాస్ట్లో ప్రార్థన చేస్తుంటే ఐదు నిమిషాలు టైం ఇస్తాను అని చెప్పేసి ఆ దేవాదేవునికి టైం ఇచ్చాను. అయితే పాస్టర్ గారు ఎంతో సహనం, ప్రేమదాస్ గారు కాకినాడ నుంచి వచ్చేవారు అనమాట, క్వారింగ్ తూము దగ్గర ఆయన హౌస్. అయితే ఆయన రాగంపేట వచ్చేవారు, కాలనీకి, భాస్కర్ కాలనీకి వచ్చేవారు. అయితే ఆయన రమ్మంటే సరే ఐదు నిమిషాలు రమ్మనండి, ప్రేయర్ అయిపోయిన తర్వాత రమ్మనండి మీ బ్రదర్ని అంటే, ప్రేయర్ అయిపోయిన తర్వాత నేను వెళ్ళాను. ఆయన ఒక మాట అన్నారు, ఏవయ్యా ఏంటంటే నువ్వు సాధువులా కనిపిస్తున్నావు నాకు, ఐదు ముప్పై ఐదు రసబోలు కనిపిస్తున్నాయి, తాళ్ళు ఏంటయ్యా బాబు, కాళ్ళు చేతులు ఉండండి, ఇవి నీకైనా కాపాడుతున్నాయా, దెయ్యం వస్తుందా ఉంటే అన్నారు. అడిగా, వస్తుందండి అయ్యగారు అన్నాను. మరి నువ్వు డిగ్రీ చదువుకున్నావు కదా, ఫైనల్ ఇయర్ కదా, ఈ పని చేయలేనప్పుడే కదా కిందకయ్యా దాని గురించి నువ్వు ఆలోచిస్తావు, ఇవి తీసి పారే, నీకు హామీగా నేను ఉంటాను, నా దేవుడి పక్షంగా నిన్ను హామీ ఉంటాను, ఒకవేళ తగ్గితే చర్చికి రా, చర్చ్ రా లేకపోతే రావద్దు అన్నారు ఆయన. అంటే ఎంతో వెయ్యి ఏనుగులు వెయ్యి ఏనుగులు బలం వచ్చినట్టు అనిపించింది. వెంటనే అవి తీసేసి అలా తుప్పల్లో గిరిసేసాను ఆయన ఎదురుకుంటా. గిరిసేసిన తర్వాత ఆయన అన్నారు, కొబ్బరి నూనె రాసి అయ్య ప్రార్థన చేశారు ఆయన. ప్రార్థన చేసి తగ్గిపోద్ది నాయన, భయపడకు అన్నారు. నేను అనుకున్నాను, చాలా భయం వేసింది. ఏంటి ఇరవై ఐదు రసపోగులు తీసి దగ్గర పెద్ద రసపోగు కడతాడేమో ఈ పాస్టర్ గారు అనుకున్నాను నేను. ఏంటి ఆయిల్ కూడా ఆరిపోతుంది, నాకు మెడలో చూస్తే ఏమీ లేవు, ఇదేంటి ఈ అయ్యగారు ఎలా చేస్తారు, నేను ఏమని చెప్పుకోవాలి ఇంటికి అని చెప్పేసి చాలా వేదన చెందేస్తున్నాను అన్నమాట. అందరూ ఆ భూత వైద్యులు చూస్తే రసపోగులు కట్టారు డబ్బులు తీసుకుని, ఇంకొకరు అయితే పందిని ఏదో చేస్తారు. ఆ రోజు కొంచెం ధైర్యంగా ఉంది, ఏంటి ఏ రసపోగులు లేదు, ఇట్లా ఇలా పంపించేస్తున్నారు ఏంటి అని చెప్పేసి కొంచెం వేదన చెందాను. అయితే ఏం భయపడకు నాయనా, తగ్గిపోద్ది అంతే, మన దేవుడు చాలా శక్తిమంతుడు అని చెప్పేసి అన్నారు ఆయన. ఇంటికి వెళ్ళిపోయాను. మా నాన్నగారు అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు, ఏంట్రా బాబు ఏంట్రా రసరేగులు లేరా అని అడిగారు. లేదు నాన్న, ఇలా ఫాస్టింగ్ అంటే పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళాను, ఆయన తీస్తారు ఇంక రాదని చెప్పేసి అన్నారు. అస్సలే రాదటండి అన్నాను అన్నాను. ఏమోరా బాబు, ఏంట్రా బాబు ఇలా చేస్తావు, ఎప్పుడు ఒక ధైర్యం ఉండేది, డబ్బులు పోనీయి, నువ్వు ఈ రచ్చరేగులు కూడా పారేస్తానంటున్నావు, తుప్పలో గెరిసేసానంటున్నావు, ఏం ధైర్యం రా నీకు, నీకు వైజాగ్ మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేసేస్తాను, ఏం తేడా వచ్చినా అని చెప్పేసి అన్నారు ఆయన. అంట్లోకి వాళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారు చుట్టూ సరౌండింగ్లో. నేను కూర్చున్నవాడిని, మంచం కూర్చున్నవాడిని సడన్గా నిద్రపడేసింది. పడేస్తే వాళ్ళు టెన్షన్ పడిపోతున్నారు, అయ్యే ఏంటి ఎలా చేస్తాడు, రసబొగులు ఇలా పడుకుని పోయి అని చెప్పేసి దూరం దూరం జరిగిపోతున్నారు వాళ్ళు. వాళ్ళు దూరం దూరంగా జరిగిపోతున్నారు, మాట్లాడకుండా, ఎవరు వీళ్ళతో మాట్లాడుకోండి, వీళ్ళు కొడేస్తాడు, వీళ్ళు పైకి లేచిన ఎవరు పిలిచినా వెళ్ళకండి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. నేను నాకు మాటలు వినిపిస్తున్నాయి, లెగలేకపోతున్నాను. ఇందులో దయ్యం వచ్చేస్తుంది. ఆ దయ్యం గాల్లో ఎగురుకుంటూ వచ్చేస్తుంది చాలా భయంకరంగా. వచ్చేస్తుంటే అయ్యి బాబు వచ్చేస్తున్నారా బాబు, నా దగ్గర రచ్చ రేగులు కూడా లేవు, ఏంటి పాస్టర్ గారు అంటే ఇలా అన్నారు, మరి ఏంటో అర్థం కావట్లేదు అని చెప్పేసి టెన్షన్ పడిపోతున్నా మంచం మీద ఉండి. అందులో ఒక తెలియని ఒక సర్కిల్ ఆకారంలో తెల్లని కాంతిలా కనిపించింది. కానీ అందులోంచి మంటలు రావడం చూసా, మంటలు వస్తున్నాయి అనమాట. ఉవ్వెత్తున సర్కిల్ ఆకారంలో ఉండి మంటలు వస్తున్నాయి. ఆ మంటల్లో నాకు కాలిపోతానేమో అని నాకు భయం వేస్తుంది. కానీ నాకు ఏసీలో పెట్టిన ఏసీలో నైన్టీలో పెడితే ఎంత హాయిగా ఉంటుందో అంత హాయిగా అనిపిస్తుంది నాకు. కానీ ఆ ఎగురుతూ వస్తున్నటువంటి ఆ దెయ్యం ఏం చేసిందంటే ఆ మంటల్లో కాలిపోయి బూడిదైపోయింది నా ఎదురుగుంట, అక్కడే పడిపోయింది అన్నమాట. దేవునికి నామానికి మహిమ కలుగును గాక. కానీ ఆ రోజు నుంచి ఇంతవరకు కూడా ఇంతవరకు కూడా ఆ దెయ్యం నాకు నా ఇరు పంచలు కూడా కనపడలేదు. చెప్పాను. అప్పుడు మా నాన్నగారు లేచారు, చనిపోయింది ఆ దెయ్యం. చనిపోవడం నేను చూశాను. చనిపోయిన తర్వాత నేను లేసాను, హ్యాపీగా లేస్తాను మంచం మించి. అందరూ నన్ను అలా చూస్తున్నారు, దూరం దూరంగా ఉండి విచిత్రమంగా చూస్తున్నారు. ఏరా బాబు ఏమైంది అన్నారు. భయపడకండి నాన్న, నాకు హ్యాపీ అన్నాను.
నిజమేనా, ఎలా నమ్మాలి నిన్ను అన్నారు. పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు కదా, ఆ దెయ్యం కాలిపోయింది నాన్నగారు, బూడిదైపోయింది అన్నాను. అలాగా నిజమేనా అన్నారు. మా పేర్లు చెప్పు అన్నారు. అందరి పేర్లు చెప్పాను. ఏంటి ఏంటి ఇలా జరిగింది, ఇలా ఇలా జరిగింది, ఇలా జరిగింది, ఇలా ఎదుర్కొంటూ వచ్చింది, ఇలా కాలిపోయింది నా ఎదురుకుంటా అన్నాను. మా నాన్నగారు అసలే ఇప్పటికి కూడా ఇప్పుడు మంట వన్ ఇయర్ వరకు కూడా విగ్రహారాధన చేస్తున్నారు, కానీ ఇప్పుడు మానేశారు. ఆయన కూడా ఇప్పుడు చర్చకు వస్తున్నారు. ఆయన ఏమన్నారంటే, బాబు నేను విశ్వబ్రాహ్మణ కుటుంబంలో నా రక్తం చిన్నప్పటి నుంచి అందులోనే ఉన్నాను కాబట్టి నాకున్న హీగోని బట్టి నేను రాలేను, కానీ నువ్వు మడికి చర్చికి వెళ్ళినైనా, ఎందుకంటే ఖర్చు పెట్టడానికి డబ్బులు లేవు, తిరగడానికి ఓపిక లేదు, నీ గురించి వన్ ఇయర్ పాటు నుంచి మేము తిరుగుతున్నాం అని చెప్పేసి ఆ రోజు స్వయంగా ఆయనే కూడా, ఆయన యేసుప్రభు అంటే ద్వేషించుకునే ఆయన ఏమనంటే, వద్దునైనా పాస్టర్ గారు ఎవరు శక్తిమంతుల్లో అన్నాడు, ఆ దేవుడు చాలా గొప్పవాడిలా ఉన్నాడు, నువ్వు చర్చికి వెళ్ళిపో అన్నారు. అప్పటికి చర్చి యేసుప్రభు అంటే దేవుడిని తెలుసు తప్ప ఆయన ఎలా పుట్టాడు అన్నది కూడా నాకు తెలియనే తెలియదు. అప్పుడు చెప్పాను, మా నాన్నగారు ఎంకరేజ్ చేయమంటారు. ఆ రోజు సండే చర్చికి వెళ్ళాను. అయ్యారు ఎలా జరిగిందంటే ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. కానీ నేను నడుస్తుంటే నా పక్కన ఒక వెయ్యి మంది నడుస్తున్నట్టు ఫీలింగ్. చీకటి పడితే నేను బయటకు వెళ్ళేవాడిని కాదు. ఆరైతే చుట్టూరు కూడా నేను ఏం చేస్తానంటే, ఆరైతే ఇంట్లో ఉండేవాడిని, లైట్ వేసి కూర్చునేవాడిని. వన్ అయినా టూ అయినా లోపలే, బయటకు వచ్చేవాడిని కాదు. ఎందుకంటే బయటికి వెళ్ళి రానిచ్చేవారు కాదు కదా. బయటకు వస్తే ఎవడో కొట్టేసేవాడిని, చాలా భయంకరంగా కొట్టేవాడిని అనమాట. మా ఈదులో ఎవరు కూడా నాతో మాట్లాడమనేసారు. దగ్గరగా సిక్స్ మంత్స్ పాటు ఎవరు నాతో మాట్లాడమనేసారు. మార్నింగ్ అయితే నేను ఏం చేస్తుంటే, సామర్లకోటలో ఉన్నటువంటి రత్నరాజు గారి హాస్పిటల్ పక్కన లైబ్రరీ ఉండేది. ఆ లైబ్రరీలో కథలు చదువుకుంటూ ఉండేవాడిని. ఎందుకంటే అక్కడ ఏమైనా ఫ్రెండ్స్ మాట్లాడతారని. ఫ్రెండ్స్తో కూడా చెప్పండి కాదు, నాకు ఇలా దయ్యం పట్టుకుందరా బాబు అని చెప్పేసి. మధ్యాహ్నం నుంచి ఏం చేసేవాడంటే పెద్దాపురం లైబ్రరీకి వెళ్తుండేవాడిని. కానీ ఇలాగా ఆరు నెలలు చాలా భయంకరమైన జీవితం అన్నమాట. దెయ్యాలతో పోరాటం. దెయ్యాలంటే అసలు విభేదించి నేను దెయ్యాలు ఉన్నాయని అప్పటి నుంచి తెలుసుకున్నాను. కాబట్టి సర్వశక్తిమంతుడైన దేవుడు నిజంగా నన్ను పట్టుకున్నాడు. ఈరోజు సజీవుడిగా మీ ఎదురు ఉన్నానంటే అది కేవలం దేవుని ఇష్టమైన కృప, దేవుని ఇష్టమైన కృప. అప్పటి వరకు నాకు పిల్లని ఇస్తాను, ఈ డిగ్రీ అయిపోయిన తర్వాత నీకు పిల్లని ఇచ్చి చేద్దాం వాళ్ళు కూడా ఇటు పిచ్చోడు, ఇటు పిల్లని ఏంటి అని చెప్పేసి వాళ్ళు సైలెంట్ అయిపోయిన సందర్భాలు. ఎప్పుడైతే మళ్ళీ దేవునిలోకి వచ్చానో దేవుని కార్యములను చూడడం మొదలెట్టాను. తర్వాత వన్ మంత్లో ఎగ్జామ్ ఉంది, డిఎస్సి ఫైనల్ ఇయర్. అయితే మా పాస్టర్ గారు చెప్పాను, పాస్టర్ గారు నాకు బుక్స్ మానేశాను, సిక్స్ మంత్స్ నుంచి చదవడం మానేశాను. ఎందుకంటే ఆ రోజు దయ్యం వచ్చిందనుకోండి, ముందు రోజు ఏం చదివానో గుర్తుండేది కాదు, అంతా న్యూట్రల్ అనమాట, బుర్ర అంతా దిమ్ముగా ఉండేది అనమాట. ఒక్క వన్ మార్క్ క్వశ్చన్ కూడా చదవడానికి గుర్తుండేది కదన్నమాట. వన్ మార్క్స్ క్వశ్చన్ కూడా చదవలేకపోయేవాడిని ఆ నైట్ దయ్యం పడిందంటే. అప్పుడు ఆ పాస్టర్ గారు అన్నారు, తమ్ముడు ఇరవై ఒక సంవత్సరాలను పూజించేవే, వాళ్ళు చేయలేని కార్యాన్ని మా దేవుడు ఒక ఐదు నిమిషాలు చేశాడుగా. ఒక ఐదు నిమిషాలు చేసిన దేవుడు నెలల టైం ఉంది నీకు. ఇంటర్మీడియట్ ఫస్ట్ క్లాస్ అన్నావు, టెన్త్ ఫస్ట్ క్లాస్ అన్నావు, దేవుడు నమ్ము, నీ దేవుడు ఈ డిగ్రీలు కూడా నీకు ఫస్ట్ క్లాస్ ఇస్తాడని చెప్పేసి ఆయన చెప్పాడు. వెంటనే ఆయన చెప్పాడు, అయితే ఏం చేయమంటావు నేను స్టార్ట్ చేయనా నా తమ్ముడు అన్నారు. అంటే ఆయన టెస్ట్ పేపర్లు తీసుకుని ఇంకా అప్పుడు ఒక గైడ్లు ఉండి అన్నమాట, అవన్నీ అకాడమిక్ బుక్స్ అన్నీ మానేసి శుభ్రంగా టెస్ట్ పేపర్లు కొనేసి చదవడం స్టార్ట్ చేశాను. నాకు ఇంకా భయం పోలేదు, ఇంకా భయం పోలేదు. టెన్ డేస్ కంటిన్యూస్గా నిద్ర మానేసాను అనమాట. ఏమో నైట్ ఒకవేళ దెయ్యం పడ్డది అనుకోండి, మార్నింగ్ ఏం చదివిన గుర్తుండేది కాదు, నైట్ ఏం చదివింది మార్నింగ్ నాకు అసలు గుర్తే ఉండేది కాదు. అందుకని చెప్పేసి చదువు నిద్ర మానేసాను అనమాట. టీలు తాగుతూ కూడా స్టార్ట్ చేశాను. దేవుని ఇష్టమైన కృప ద్వారా బీఎస్సీ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను. నా పర్సంటేజ్ ఎంతో తెలుసండి, total marks one thousand eighty nine, sixty point five. మనకి tenth class first class, degree first class రావాలంటే సిక్స్టీ పర్సెంట్ రావాలి, కానీ నాది సిక్స్టీ పాయింట్ ఫైవ్. అప్పుడు మా మేడం గారు అన్నారు, అరే నీకేదో సుడుందరా బాబు, నువ్వు ఫస్ట్ క్లాస్ వచ్చావు అంటే హాఫ్ మార్క్ ఎక్స్ట్రా వచ్చావు నువ్వు అని చెప్పేసి ఆవిడ కూడా అన్నారు. మా క్లాస్ టీచర్, అదే మాకు సైన్స్ చెప్తున్న టీచర్ అన్నారన్నమాట. అంత క్లోజ్గా ఉండేవారు ఆవిడ. కానీ దేవుడిని నమ్మితే సాధ్యం కానిదంటే లేదు, ప్రతిదీ కూడా సాధ్యమే. దేవుడు మొట్టమొదటి కార్యం దేవుడు నన్ను స్వస్థపరిచాడు. నేను ఏదైతే అపనమ్మికతో ఉన్నానో, నాకు ఏదైతే ఫస్ట్ క్లాస్ రాదు, అసలు చదువే మానేమన్నారు. చదవకపోతే చదవడం వల్ల నీకేం మేలేం కలదు, కానీ మానే, నువ్వు ఆరోగ్యంగా ఉండడం కావాలని చెప్పేసి మా పేరెంట్స్ అన్నారు. కానీ పాస్టర్ గారు అన్న సంతోషం ఏంటంటే, ట్వంటీ వన్ ఇయర్స్ నువ్వు పూజించిన దేవుడు నిన్ను ఏం చేయలేదు కదా, ఐదు నిమిషాల్లో నీకు ఆశ్చర్యకార్యాలు చేసిన దేవుడు ఐదు ఇరవై సంవత్సరాలు ఏమాత్రం పూజించినప్పటికీ, ఏ విధంగా తలుసుకోలేనప్పటికీ ఒక ఐదు నిమిషాలు చేస్తే, ఐదు నిమిషాలు దేవుడికి కేటాయిస్తే ఆశ్చర్యకార్యాలు చేసిన దేవుడు వన్ మంత్లో ఎందుకు చేయండి ఆయన ఆయన ఒకే ఒక్క మాట నాకు ఎంతో ఆదరణ ఇచ్చింది. దేవుడు అద్భుత కార్యం చేశాడు. అక్కడి నుంచి మా ఇంట్లో ప్రతిదీ కూడా అద్భుతం అన్నమాట. అన్నయ్యలు కూడా, అన్నయ్యలు మొత్తం నలుగురు అన్నదమ్ముల్లో ముగ్గురు అన్నదమ్ములు, దే మూడో అన్నయ్య కూడా దేవుని నమ్ముకున్నాడు. ఒక అన్నయ్య మాత్రమే, అదే రెండో అన్నయ్య నమ్ముకున్నాడు దేవుని, పెద్ద అన్నయ్య నమ్ముకున్నాడు. నేను, చెల్లి, మా బావగారు కూడా దేవుని నమ్ముకున్నారు. దేవుడు అన్ని అద్భుత కార్యాలు లైన్గా మా జీవితంలో కూడా. ఇప్పుడు నాన్నగారు కూడా దేవునిలోకి వస్తున్నారు, చర్చికి వస్తున్నారు. అంటే ఒక అన్నయ్య తప్ప మిగతా అందరూ కూడా ఉన్నారు. అన్నయ్య కూడా దేవుడి అంటే మంచి విశ్వాసం పెరిగింది. దేవుడి కార్యంలో ఆ జీవితంలో జరుగుతున్నప్పుడు వాళ్ళు కూడా అంటే ఏదో సమయమైన ఈగో ఫీలింగ్స్ ఆ వాళ్ళని కొద్ది కంట్రోల్ చేస్తున్నప్పుడు కూడా వారు కూడా దేవునిలోనికి వస్తారు. ఒక ఒక అన్నయ్య ఉన్నాడు కాబట్టి మా కుటుంబం కూడా పరిపూర్ణంగా దేవుని రావాలని ప్రార్థన చేయండి. ఈ సాక్ష్యంను మీ అన్న మీ మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడి చిన్న సాక్ష్యమును దీవించును గాక. ఆమేన్.